వింజమూరు పట్టణంలో వెలసియున్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో దేవి నవరాత్రుల ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారికి వేద మంత్రోచ్చారణల నడుమ హోమగుండాన్ని ఏర్పాటు చేసి ఆలయ ధర్మకర్తలు, ఆలయ కమిటీ పెద్దలు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు, ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ మాలకొండారెడ్డి మాట్లాడుతూ దేవి నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా మొదటి రోజు గణపతి పూజ, ఆదిత్య నవగ్రహ మండపారాధన, నవదుర్గల స్థాపనతో మొదలై అక్టోబర్ 2వ తేదీన అభిషేకం, కుంకుమార్చనలతో ముగుస్తాయని తెలిపారు. విభిన్న అలంకారాలతో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ పెద్దలు వసంతరావు, వినయ్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మి లక్ష్మ్యాయ నమః. ఓం శ్రీం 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 కమలే కమలాలయే ప్రసీద శ్రీ నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానంలో కొలువైనటువంటి శ్రీ అన్నపూర్ణాదేవికి దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈ రోజున మొదటి రోజు కనుక ముందుగా గణపతి పూజ, అలాగే ఆదిత్యాది నవగ్రహ మండపారాధన, నవదుర్గల స్థాపన, అలాగే ప్రధాన కలశ స్థాపన, అలాగే అమ్మవారికి నిత్యము కూడా పంచామృతాలు విశేష ద్రవ్యాలతో అభిషేకం జరుగును. అలాగే శాంతి హోమం కార్యక్రమం జరుగును. ఇత్యాది కార్యక్రమాలు ఈ 10 రోజులు కూడా అమ్మవారికి విశేష అలంకరణలో పల్లకీ సేవగా ఉభయదాతలచే ఈ యొక్క పూజా కార్యక్రమాలు ప్రతిరోజు కూడా జరుగుతాయి. కావున యావన్ మంది భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి తీర్థప్రసాదము స్వీకరించి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహణ పాత్రలు కాగలరని మనవి చేస్తున్నాం.
స్వామియే శరణమయ్యప్ప. వింజమూరులోని పాతూరు పోస్టాఫీస్ బజార్ నందు వేంచేసి ప్రసన్నారెడ్డి నగర్ పోస్టాఫీస్ బజార్ నందు వేంచేసి ఉన్న శ్రీ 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 హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానము ఓంకారేశ్వర సమేత అన్నపూర్ణాదేవి దేవస్థానంలో నా దసరా నవరాత్రులను పురస్కరించుకొని నవరాత్రులు జరుగుతున్నవి. ఈరోజు 22/9/2025 తేదీన కలశ విఘ్నేశ్వర స్వామి విశేష పూజలు జరుగుతున్నవి. ఈ రోజు కొన్ని మొదలుకొని 2/10/2025 తేదీ వరకు నవరాత్రులు జరుగుతున్నవి. ఈ నవరాత్రుల్లో 10 మంది ఉభయదాతలతో విశేష పుష్పాభిషేకం, విశేష అభిషేకాలతో, విశేష ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేకాలు, పూజా కార్యక్రమం జరుగుతున్నవి. ఈ పూజా కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం. ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.